Okay, ready? So మనకి ఈ మధ్య కాలంలో సో ప్రధానంగా మనకి వైస్ ప్రెసిడెంట్కి సంబంధించి బాగా న్యూస్లో అనేది ఉంటుంది. సో వైస్ ప్రెసిడెంట్కి సంబంధించినటువంటి కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో ఆ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు అనేవి ప్రధానంగా న్యూస్లో ఉంటున్నాయి. సో వైస్ ప్రెసిడెంట్ అనేసి అంటుంది. సో ఇది ఒక కరెంట్ పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈసారి ఎగ్జామ్లో, ఈసారి కానిస్టేబుల్ ఎగ్జామ్లో ఖచ్చితంగా 1 మార్క్ అనేది ఎక్స్పెక్టెడ్ చేసేటువంటి ఏరియాగా చెప్తున్నాం మనం, 1 మార్క్. సో దీనికి రీజన్ ఏంటి, ఎలా ఇస్తారు, ఎందుకు వైస్ ప్రెసిడెంట్ నుండే క్వశ్చన్ అనేది అడగాలనుకుంటున్నారు అనే అంశాన్ని చూద్దాం. సో ఈ మధ్యకాలంలో వైస్ ప్రెసిడెంట్గా జగదీప్ ధన్కర్ అనేది ఒక వివాదాస్పదమైన వ్యక్తిగా అనేది సో ఉండడం జరుగుతుంది. సో ఈ జగదీప్ ధన్కర్ అనేది ప్రధానంగా ఒకటి కాదు, చాలా విషయాల్లో సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది ఈ మధ్యకాలంలో, మీకు తెలిసిందే. సో బేసిక్ స్ట్రక్చర్ అధికారం ఎవరికి ఉంటుంది మనకి? ఒక అంశాన్ని బేసిక్ స్ట్రక్చరా కాదా అనే పరిగణలోకి తీసుకునే అంశం ఎవరికి ఉంటుంది? సుప్రీంకోర్టు కదా. సో ఆ వివాదం పైన లేదా ఆ విషయం పైన అనేది ఇతను ప్రత్యేకంగా వ్యతిరేకించడం జరిగింది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో ఆర్టికల్ 142ని బేస్ చేసుకుని సుప్రీంకోర్టు ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది. సో భారత రాష్ట్రపతి కానీ, సో ఒక రాష్ట్ర గవర్నర్ కానీ ప్రధానముగా ఇచ్చేటువంటి బిల్స్ ఏవైతే ఉంటాయో సో ఒక 3 మంత్స్లో అనేది ఖచ్చితంగా ఏం చేయాలి అంటే ఆమోదించాలని ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో. సో ఆ తీర్పును కూడా వ్యతిరేకిస్తూ రాజ్యసభలో ఆయన కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే, లెజిస్లేటివ్లోకి సుప్రీంకోర్టు అనేది చాలా విషయాల్లో తలదూర్చుకుంటుంది. కాబట్టి ఆర్టికల్ 142 అనేది ఒక కాలరాయడంగా, అంటే ఆర్టికల్ 142 అనేది రాజ్యాంగానికి వ్యతిరేకంగా కాలరాతకు అనేది ఉపయోగిస్తుందని కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరంటే భారత ఉపరాష్ట్రపతి. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో రాబోయేటువంటి AP constable June 1న జరిగేటువంటి ఈ AP constable 35 రోజుల్లో సో ఖచ్చితంగా ఇక్కడ ఏమవుతుందంటే ఒక మార్క్ అనేది ఎక్స్పెక్టెడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి ప్రధానంగా లాస్ట్ 2 మంత్స్ నుండి కూడా న్యూస్లో ఉన్నాయి. సో దానికి సంబంధించి ఇప్పుడు మనం ఏం చూస్తున్నామంటే ఉపరాష్ట్రకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ అనేది చూసేటువంటి ప్రయత్నం అనేది చేస్తున్నాం. సో గుర్తుపెట్టుకోండి, వైస్ ప్రెసిడెంట్ అనేసి అంటున్నాం మనం, ఉపరాష్ట్రపతి అని అంటున్నాం. సో మరి ఈ ఉపరాష్ట్రపతికి సంబంధించి భారతదేశంలో సో ప్రధానంగా చూసుకున్నట్లయితే అసలు ఉపరాష్ట్రపతి అనేటువంటి పదవిని అనేది సో ఏ యొక్క పెట్టడం ఎందుకు, అసలు రాజ్యాంగ రచనలో ఎందుకు పెట్టడం జరిగింది అనేది చూస్తున్నాం. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రాజ్యాంగ పరిషత్ అనేది, సో రాజ్యాంగ పరిషత్ అనేది ఒక న్యాయ సలహాదారుడుగా ఉండేటువంటి బెనగల్ నరసింహారావు, సో బెనగల్ నరసింహారావు అనేటువంటి వ్యక్తి సో చొరవ తీసుకొని ఈ ఉపరాష్ట్రపతి అనేటువంటి పదవిని అనేది పెట్టడం జరిగింది. సో ఉపరాష్ట్రపతి అనేటువంటి పదవిని పెట్టడానికి కారణమైన వ్యక్తి ఎవరంటే సో ఈ బెనగల నరసింహారావు భారత రాజ్యాంగ పరిషత్ యొక్క సలహాదారుడు అని గుర్తుపెట్టుకోవాలి. సో అంతేకాకుండా ఈ భారత రాజ్యాంగ పరిషత్ సలహాదారుడిగా పనిచేస్తున్నటువంటి బెనగల నరసింహారావు ప్రధానంగా రాష్ట్రపతి అనేది మరణించినచో లేదా విధులు నిర్వర్తించలేనటువంటి పరిస్థితుల్లో ఉండేటప్పుడు సో కొత్త రాష్ట్రపతి ఎన్నికయ్యేంత వరకు కూడా సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి అనేది తమ యొక్క విధులు నిర్వర్తించాలి అని, లేదా పార్లమెంట్లో ఉండేటువంటి సభా అధ్యక్షులు ఎవరైతే ఉంటారో ఒక కమిషన్ గా ఏర్పడి, అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, పార్లమెంట్ యొక్క సభా అధ్యక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కమిటీగా ఫామ్ అయ్యి ఈ విధులను నిర్వర్తిస్తే బాగుంటుంది అని సో మొట్టమొదటిసారిగా చెప్పిన వ్యక్తి ఎవరంటే రాజ్యాంగ పరిషత్ యొక్క సలహాదారుడైన బెనగల్ నరసింహారావు అని గుర్తుపెట్టుకోండి. సో తర్వాత ఏమైందంటే ఉపరాష్ట్రపతి పదవిని అనేది ఏర్పాటు చేస్తేనే బాగుంటుందని సో భారతదేశ రాజ్యాంగ పరిషత్తులో సూచించినటువంటి ఒక వ్యక్తి ఎవరు అంటే మనకి HV Kamath. So HV Kamath అనేటువంటి వ్యక్తి అనేది భారత రాజ్యాంగ పరిషత్తులో ఏ పదవిని సృష్టించడం జరిగింది అంటే ఈ యొక్క ఉపరాష్ట్రపతి పదవిని అనేది సృష్టించడం జరిగింది. సో ఇతని యొక్క ప్రోద్బలంతో భారతదేశంలో ఉపరాష్ట్రపతి అనే పదవి అనేది రావడం జరిగింది. అయితే ఈ ఉపరాష్ట్రపతి పదవి అనేది ఏ దేశ రాజ్యాంగానికి లేదా ఏ దేశంలో ఉండే ఉప అధ్యక్షుడి పదవికి సమానంగా ఉంటుందంటే అమెరికా దేశం యొక్క ఉపాధ్యక్షుడి పదవికి అనేది సమానంగా ఉంటుంది. సో అమెరికాలో ఉపాధ్యక్షుడు ఏ విధంగా అయితే విధులను నిర్వర్తిస్తారో, అమెరికాలో ఏ విధంగా అయితే ఉపాధ్యక్షుడు విధులను నిర్వర్తిస్తాడో అదే విధంగా భారతదేశంలో ఉండేటువంటి వ్యక్తి కూడా విధులు నిర్వర్తించాలి అనేటువంటి ఉద్దేశంతో సో ప్రధానంగా మనకి ఏంటంటే ఉపరాష్ట్రపతి అనేటువంటి పదవిని అనేది నెలకొల్పడం అనేది జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. సో ఉపరాష్ట్రపతి పదవి అనేది నెలకొల్పడానికి ప్రధాన కారణం ఏమిటంటే అమెరికా దేశం యొక్క మోడల్ అనేది ఇక్కడ తీసుకోవడం జరిగిందని గుర్తుపెట్టుకోండి.
రైట్. మరి అమెరికా దేశంలో ఉండేటువంటి ఈ ఉపరాష్ట్రపతి అనేటువంటి పదవి, సో భారతదేశంలో అదే మోడల్ తీసుకుంటూ ఉపాధ్యక్షుడు అనే పదవిని ఉపరాష్ట్రపతిగా చేయడం జరిగింది. సో అందుకే ఇక్కడ అమెరికా ఉపాధ్యక్షునితో పోలుస్తారు. మన ఉపరాష్ట్రపతి పదవిని ఎవరితో పోలుస్తారంటే అమెరికా ఉపాధ్యక్షునితో పోల్చడం జరుగుతుంది. మరి భారత రాజ్యాంగంలో ఈ యొక్క ఉపరాష్ట్రపతికి సంబంధించి ఏ భాగంలో మనకి ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగిందంటే 5వ భాగంలో ఆర్టికల్ నెంబర్ 60 నుండి ఆర్టికల్ నెంబర్ 69 వరకు మనకి ఏంటంటే ఉపరాష్ట్రపతి పదవి గురించి అనేది తెలియజేస్తుంది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనకి టైం లేదు. సో 35 డేస్లో మనకి ఎగ్జామ్ అనేది ఉంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక క్విక్ రివిజన్ లాగా ఆల్రెడీ మనం చదివే ఉంటాం. సో ఉపరాష్ట్రపతికి సంబంధించి what is what, what is what అనేది చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి మనం. కాబట్టి ఆ పాయింట్ ఫాస్ట్ రివిజన్ గా ఉంటుంది. బేసిక్ మనం క్విక్ రివిజన్ అని క్లాసులు కూడా ఎందుకు అంటే సో మొత్తం అంశాన్ని ఒక 15 to 20 minutes లో రివిజన్ చేయాలి. ఆల్రెడీగా మన PPS Academy app అనేది ఉంది. సో PPS Academy యాప్లో సుమారుగా 83 వీడియోలు అనేవి మీరు ఒక 5 డేస్లో రివిజన్ చేసే విధంగా, సో అలా కాకపోతే 20 డేస్లో ఒక 1 hour 1 hour revision చేసే విధంగా మన PPS Academyలో కోర్స్ కూడా ఉంది. So quick revision polity course అనేది కూడా ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఇష్టమైనట్లయితే తీసుకునేటువంటి ప్రయత్నం అనేది చేయండి. సో ఇక కాన్సెప్ట్లోకి వెళ్తున్నాను నేను. సో ఇక్కడ ప్రధానంగా చూసుకోండి, ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి ఆర్టికల్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ గురించి చూస్తున్నాం. ఉపరాష్ట్రపతికి సంబంధించిన ఆర్టికల్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే సో ప్రకరణ 63 అని గుర్తుపెట్టుకోండి. సో ప్రకరణ 63, సో ప్రకరణ 63 మనకేం చెప్తుంది అంటే భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి అనేది ఉండాలి. సో భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి అనేది ఉంటాడు అని చెప్పేటువంటి ఆర్టికల్ ఏంటి అంటే 63 ఆర్టికల్ అనేది ఉంటుంది. అంతేకాకుండా భారతదేశానికి 64వ ఆర్టికల్ ప్రకారంగా ఉపరాష్ట్రపతి సో పదవీ రీత్యా, సో ఉపరాష్ట్రపతి అనే వ్యక్తి పదవీ రీత్యా అనేది రాజ్యసభ చైర్మన్ గా ఉండడం జరుగుతుంది. రాజ్యసభ చైర్మన్ గా ఉంటారు ఉపరాష్ట్రపతి అనే వ్యక్తి. సో పదవీ రీత్యా రాజ్యసభ చైర్మన్ గా ఉంటారు అని చెప్పేటువంటి ఆర్టికల్ మనకి ఏంటి అంటే సో 64వ ఆర్టికల్. సో రాజ్యసభలో వైస్ ఎవరైతే మనకి రాజ్యసభ చైర్మన్ అన్నా, సో ఇండియా యొక్క వైస్ ప్రెసిడెంట్ అన్నా ఒకటే అర్థం రావడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే 65 ఆర్టికల్, ఆర్టికల్ నెంబర్ 65 ఏం చెప్తుందంటే రాష్ట్రపతి పదవి ఏదైనా కారణం చేత, అంటే మరణం చేత కానీ, లేకపోతే విదేశాల వలన కానీ, అనారోగ్యం కారణం వలన కానీ, ఇలా రాష్ట్రపతి పదవి అనేది ఏదైనా కారణం చేత, సో ఏదైనా కారణం చేత ఖాళీ అయినప్పుడు ఉపరాష్ట్రపతి ఒక తాత్కాలికమైనటువంటి రాష్ట్రపతిగా ఉండవచ్చు. ఉపరాష్ట్రపతి ఒక తాత్కాలికమైనటువంటి రాష్ట్రపతిగా ఉండవచ్చు అని చెప్పే ఆర్టికల్ ఏంటంటే 65 ఆర్టికల్ అని గుర్తుపెట్టుకోవాలి. 65 ఆర్టికల్.
ఇక ఉపరాష్ట్రపతి యొక్క ఎన్నిక, ఉపరాష్ట్రపతి యొక్క ఎన్నిక గురించి చెప్పేటువంటి ఆర్టికల్ మనకి ఏంటంటే సో 67 ఆర్టికల్ అని 66 ఆర్టికల్ అని గుర్తుపెట్టుకోవాలి. సో 66 ఉపరాష్ట్రపతి యొక్క ఎన్నిక గురించి చెప్తుందని గుర్తుపెట్టుకోవాలి. ఉపరాష్ట్రపతి యొక్క పదవీ కాలము, సో ఉపరాష్ట్రపతి కాలం ఎంతకాలం పదవిలో ఉండాలని చెప్పే ఆర్టికల్ 67. ఆర్టికల్ 69 68 అనేది నూతన ఉపరాష్ట్రపతి యొక్క ఎన్నిక గురించి చెప్తుంది. సో నూతన ఉపరాష్ట్రపతి యొక్క ఎన్నిక గురించి చెప్పేటువంటి ఆర్టికల్ ఏంటి అంటే 68 అనేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకి ఉపరాష్ట్రపతికి సంబంధించి భారతదేశంలో ద్వితీయ పౌరుడిగా పరిగణించినటువంటి ఉపరాష్ట్రపతికి సంబంధించిన ఇంపార్టెంట్ ఆర్టికల్స్. సో ఇక్కడ ఆర్టికల్ ఈ విషయాన్ని ఎలా పెడతారంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఒకవైపు ఉపరాష్ట్రపతికి సంబంధించిన ఆర్టికల్, రెండు ఏంటంటే విధి విధానాల గురించి చెప్పేటువంటి విషయాలు అనేది పెట్టి సో మ్యాచ్ the following అనేటువంటి ఆన్సర్ అడిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అందుకే ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి విషయాల్ని మీకు చాలా కూలంకుషగా అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి ప్రధాన అంశాల్లో సో నెక్స్ట్ వన్ మనం ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి విషయాలను అనేది చూసే ప్రయత్నం అనేది చేస్తున్నాం. సో ఒక్కసారి ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి అర్హతల గురించి అనేది చూసే ప్రయత్నం చేయండి. సో ఉపరాష్ట్రపతికి సంబంధించిన అర్హతలు, సో భారతదేశానికి పౌరుడై ఉండాలి, అంటే భారతదేశ పౌరుడై ఉండాలి. సో 35 సంవత్సరాలు గుర్తుపెట్టుకోండి, 35 సంవత్సరాల వయసు భారతదేశంలో ముగ్గురికి మాత్రమే ఉండే అవకాశం ఉంటుంది. ఒకటి ఎవరికి, ఒకటి మీకు తెలిసిందే గవర్నర్ ఎవరైతే ఉన్నారో ఆ గవర్నర్కి. సో మరియు ఇంకా ఏంటంటే భారతదేశం యొక్క రాష్ట్రపతి ఎవరైతే ఉన్నారో భారత రాష్ట్రపతికి మరియు వైస్ ప్రెసిడెంట్కి మాత్రమే భారతదేశంలో ఎన్నిక కోసం 35 సంవత్సరాలు ఉన్నారు. సో ఇక్కడ ఇంకొకసారి రివిజన్ చేద్దాం. 30 ఇయర్స్ ఎవరికి ఉంటుంది? 30 ఇయర్స్ అనేది గుర్తుపెట్టుకోండి. రాజ్యసభ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఆ రాజ్యసభకి. ఇంకా చూసుకున్నట్లయితే లెజిస్లేటివ్ కౌన్సిల్ అనేది రాష్ట్రాల్లో ఉంటుంది కదా, సో వాటికి కూడా 30 ఇయర్స్ అనేది ఉంటుంది. ఇంకొకసారి 25 ఇయర్స్ అనేది ఇక్కడ చూడండి. లోక్సభ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఆ లోక్సభ మెంబర్స్ కి, ఇంకా లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏదైతే ఉంటుందో ఆ లెజిస్లేటివ్ అసెంబ్లీకి 25 ఇయర్స్ అనేది ఉండాలి. ఇది మనకి ఇయర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ మీకు కనెక్ట్ చేయడం జరిగింది. సో భారత ఉపరాష్ట్రపతి పదవికి ఎన్ని సంవత్సరాలు ఉండాలి అంటే 35 సంవత్సరాలు అనేది ఉండాలని గుర్తుపెట్టుకోవాలి. ఇక రాజ్యసభకు ఎన్నికయ్యేందుకు కావలసిన అర్హతలు గుర్తుపెట్టుకోండి. సో రాజ్యసభకు అనేది ఎన్నికయ్యేయడానికి కావలసినటువంటి అర్హతలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఉపరాష్ట్రపతి ఎన్నిక కూడా ఉండాలి అని. సో కేంద్ర రాష్ట్ర స్థానిక ప్రభుత్వాల్లో ఆదాయాన్ని ఇచ్చేటువంటి ఏదైతే పదవి అనేది ఉంటుందో ఆ పదవిని స్వీకరించకూడదు. లాభదాయకమైనటువంటి అధికార పదవుల్లో కూడా ఉండకూడదు. లాభదాయకమైన అధికార పదవుల్లో కూడా ఉండకూడదు. ఇవి మనకి భారత ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి అర్హతలకు సంబంధించిన విషయంగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇంకా నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్లయితే, ఒకసారి గమనించే ప్రయత్నం అనేది చేయండి. భారత ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి అర్హతల గురించి అనేది మాట్లాడుకున్నాం. ఇక షరతుల గురించి. సో భారత ఉపరాష్ట్రపతి రాష్ట్రపతికి సంబంధించి ఎన్నికా చట్టం అనేది 1977లో చేయడం అనేది జరిగింది. ఎన్నికా చట్టం అనేది 1977లో చేయడం జరిగింది. సో దీని ప్రకారంగా ఉపరాష్ట్రపతికి పోటీ చేసేటువంటి అభ్యర్థి ఎవరైతే ఉంటారో, సో ప్రధానంగా ఎలక్ట్రోల్ కాలేజ్, సో ఎలక్ట్రోల్ కాలేజ్లో 20 మంది ఓటర్లు అనేది ప్రతిపాదించాలి, మరో 20 మంది ఓటర్లు అనేది బలపరచాలి అని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎప్పుడు ఈ యొక్క రూల్ని పెట్టారు అంటే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికా చట్టం 1977 ప్రకారం ఈ రూల్ని పెట్టడం జరిగింది. అంతేకాకుండా ప్రధానంగా ఉపరాష్ట్రపతి పదవికి పోటీ చేసే వ్యక్తి 15,000 రూపాయలు అనేది డిపాజిట్ను కూడా చెల్లించాలి అనేది ఇక్కడ కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. 15,000 రూపాయలు డిపాజిట్గా అనేది చెల్లించాలి. సో నెక్స్ట్ వన్ ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి ఎన్నిక. సో ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి ఎన్నిక ఏ విధంగా జరుగుతుంది సార్? సో రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నిక సవరణ చట్టం 1952 ప్రకారంగానే జరుగుతుంది. రాష్ట్రపతి మరియు ఉపరాష్ట్రపతి యొక్క ఎన్నిక చట్టం ప్రధానంగా 1952 ప్రకారంగా ఎన్నిక అనేది జరుగుతుంది. సో ఉపరాష్ట్రపతి ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘము ఏదైతే ఉంటుందో ఆ కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహిస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, ఆర్టికల్ 324ని ఇక్కడ లింకప్ చేసుకోండి. ఈ యొక్క భారత రాష్ట్రపతి ఎన్నికలను కానీ, భారత ఉపరాష్ట్రపతి ఎన్నికలను కానీ, అదేవిధంగా భారతదేశంలో ఉండేటువంటి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కానీ, సో వీటినన్నిటి కూడా ఒక నోటీసును జారీ చేసి ఎన్నికలు నిర్వహించేటువంటి బాధ్యత ఎవరికి ఉంటుంది అంటే కేంద్ర ఎన్నికల సంఘానికి అనేది ఆ బాధ్యత ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఉపరాష్ట్రపతి పార్లమెంటు ఉభయ సభ సభ్యులు, I mean ఈ యొక్క 245 మెంబర్స్ రాజ్యసభ, లోక్సభలో ఉండేటువంటి 543 మెంబర్స్, సో 543 మెంబర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఎన్నికల గణంలో అనేది ఈ యొక్క నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి ద్వారా ఎన్నుకోవటం జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోండి అమ్మా, AP constable point of వ్యూలో మాత్రమే పాలిటీ కరెంట్ రిలేటెడ్ ఉండేటువంటి అంశాలని మనం ఇక్కడ ఒక రివిజన్ క్లాస్ లా ఇవ్వడం జరుగుతుంది. సో ఎగ్జాంపుల్ ఒక లెసన్ ఉన్నది అంటే ఒక లెసన్ మొత్తాన్ని కూడా ఒక 20 minutes లో మనం కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. సో ఒక బిగ్గెస్ట్ లెసన్ అనేది ఉంటే ఒక 45 minutes. ఇక్కడ ఒక క్విక్ రివిజన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే మీరు చూడాలి. సో ఇక్కడ క్విక్ రివిజన్ క్లాసెస్ అనేవి ఇంకా స్టార్ట్ అయ్యాయి మనకి. డైలీ మీకు లైవ్ క్లాసెస్ అనేవి యాప్లో క్విక్ రివిజన్కి సంబంధించిన డైలీ లైవ్ క్లాసెస్ అనేవి ఉంటాయి. సో మీరందరూ కూడా ఈ 35 days 120 marks అనేది మేము టార్గెట్ చేస్తున్నాం. జిఎస్ మ్యాథ్స్ లేకుండా ఓన్లీ జిఎస్ ప్రాక్టికల్గా సో నేను ప్రసాద్ సార్ అనేది డీల్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ అనేది క్యాండిడేట్స్ ఉన్నట్లయితే సో మాకు కన్సల్ట్ అవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. సో జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో డ్యామ్ షూర్ క్వశ్చన్స్ అనేవి మీకు రావడం జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే రివిజన్ చేస్తున్నాం. అవసరమైతే PDF ను కూడా మీకు పంపించే ప్రయత్నం చేస్తాం. సో మా యొక్క ఇన్స్టిట్యూట్ నెంబర్కి అనేది ఒకసారి కన్సల్ట్ అయ్యే ప్రయత్నం కూడా చేయాలి మీరు. సో ఇంకా భారత ఉపరాష్ట్రపతికి సంబంధించి మౌలిక రాజ్యాంగం ప్రకారంగా, I mean మౌలిక రాజ్యాంగం అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చేటప్పటికి ఉభయ సభల సంయుక్త సమావేశం ద్వారా ఉపరాష్ట్రపతిని అనేది ఎన్నుకోవడానికి వీలుండేది. అంటే ఏంటి, ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేసేవారు, ఉపరాష్ట్రపతిని ఎన్నుకునేవారు. కానీ ఈ పద్ధతికి అనేది 1961లో చరమగీతం పాడడం జరిగింది. అంటే అప్పటి నుండి 1961 11వ రాజ్యాంగ సవరణ అనేది చేసి 1962 నుండి ఉపరాష్ట్రపతి ఎన్నిక అనేది ఒక రహస్య ఓటింగ్ ద్వారా అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, 1961 11వ రాజ్యాంగ సవరణ అనేది దేనికి సంబంధించిందంటే ఉపరాష్ట్రపతి యొక్క రహస్య ఎన్నికకు సంబంధించింది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించిన మార్పులు చేర్పులు చేసే అధికారం మాత్రం భారతదేశంలో ఎవరికి ఉంటుంది అంటే పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఉపరాష్ట్రపతి ఎన్నిక ఎక్కడ జరుగుతుంది మనకి? సో ఎలక్ట్రల్ కాలేజ్ అంటాం మనం. మరి ఎలక్ట్రల్ కాలేజ్ లెసన్లో, సో భారత రాష్ట్రపతి లెసన్లో కానీ ఎక్కడ కానీ ఈ యొక్క ఎలక్ట్రల్ కాలేజ్లో మార్పులు చేసే అధికారం ఎవరికి ఉంటుందంటే ఉపరాష్ట్రపతికి అనేది ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. రైట్, ఇక్కడ వరకు కాన్సెప్ట్ ఓకే కదమ్మా? సో లైవ్లో ఉండే వాళ్ళు ఒకసారి చెప్పండి. ఉపరాష్ట్రపతి ఎన్నిక కూడా రిటర్నింగ్ అధికారులు అనే వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ వరకు కాన్సెప్ట్ మీకు అర్థమవుతుందా, ఫాస్ట్ అవుతుందా? ఎందుకంటే ఈ విధంగానే ఉండాలి కాన్సెప్ట్ అనేది. సో ఎట్లానే ఉంటేనే మీకు ఉపయోగపడుతుంది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి ఆర్టికల్ 67 అమ్మ. సో ఆర్టికల్ 67 ఏం చెప్తుందంటే, సో ప్రమాణ స్వీకారం చేసేటువంటి రోజు నుండి 5 సంవత్సరాల వరకు కొనసాగుతారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ప్రమాణ స్వీకారము అంటున్నాం. సో ప్రమాణ స్వీకారం చేసేటువంటి రోజు నుండి అంటున్నాం. సో ఆ రోజు నుండి 5 సంవత్సరాలని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చాలాసార్లు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు కన్ఫ్యూజన్ చేస్తారు ఎగ్జామినర్. సో ఎన్నికైన నుండా లేదా ఈ యొక్క ఎలక్ట్రల్ కాలేజ్ ఆమోదించిన నుండా, లేదా రాజ్యసభ ఇలాంటి కన్ఫ్యూజ్ క్వశ్చన్స్ ఉంటాయి. కానీ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండే 5 సంవత్సరాల పదవిలో కొనసాగుతారని గుర్తుపెట్టుకోవాలి. గుడ్. నెక్స్ట్ వన్, ఒక వ్యక్తి ఉపరాష్ట్రపతిగా ఎన్నిసార్లు పోటీ చేయొచ్చు? గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి ఉపరాష్ట్రపతిగా ఎన్నిసార్లైనా ఎన్ని పర్యాయాలైనా పోటీ చేసే అవకాశం అనేది ఉంది. అదే మీరు భారత రాష్ట్రపతి అనుకోండి, కేవలం 2 టైమ్స్. కానీ రాజ్యాంగం ప్రకారంగా భారత రాష్ట్రపతిలో కూడా అన్లిమిటెడ్ ఇవ్వడం జరిగింది. రాజ్యాంగం ప్రకారంగా భారత రాష్ట్రపతి కూడా అక్కడ అన్లిమిటెడ్ ఇచ్చారు. సో ఇక్కడ ఓన్లీ ఏంటి 2 టైమ్స్ అనేది మన రాష్ట్రపతి. కానీ ఇక్కడ ఉపరాష్ట్రపతి విషయంలో అట్లా కాదమ్మా. ఉపరాష్ట్రపతి విషయంలో ఎన్నిసార్లు అయినా పోటీ చేసేటువంటి అధికారం అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే 67A. మరి 67A ఏం చెప్తుంది అనే విషయాన్ని ఒక్కసారి ఆలోచన చేయండి. ఉపరాష్ట్రపతి తన సంతకంతో కూడిన రాజీనామా లేఖను ఎవరికి ఇవ్వాలంటే రాష్ట్రపతి, అంటే రిజైన్ గురించి చెప్తుంది. సో ఎవరికి తన లేఖ ఇవ్వాలి అంటే రాష్ట్రపతికి మాత్రమే ఇవ్వాలి. సో రాష్ట్రపతి పదవి ఖాళీగా ఉన్న సందర్భాల్లో మాత్రమే సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తికి అనేది ఇవ్వాలి. సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తికి అనేది ఇవ్వాలి అని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా రాజీనామా లేఖను మాత్రం రాష్ట్రపతిని ఉద్దేశించి ఉండాలి అని కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకి 67B. ఇక 67Bకి సంబంధించి తొలగింపు, ఉపరాష్ట్రపతిని తొలగింపు చేయాలంటే, ఇప్పుడు భారత రాష్ట్రపతిని తొలగించాలంటే మహాభియోగ తీర్మాన ప్రక్రియను మనం ఫాలో అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఉపరాష్ట్రపతిని తొలగించాలి అంటే మహాభియోగ తీర్మాన ప్రక్రియ ఏమీ కాదండి. సో సాధారణ మహాభీస తీర్మానం ప్రక్రియ ఏమీ ఫాలో అవరు ఇక్కడ. సో సాధారణమైనటువంటి ప్రక్రియ ద్వారా ఉపరాష్ట్రపతిని తొలగిస్తారు. సో రాజ్యాంగంలో ప్రస్తావించబడనప్పటికీ, అంటే దీని గురించి రాజ్యాంగంలో ప్రస్తావించబడలేదు, రాజ్యాంగ అతిక్రమణ అనేటువంటి కారణం చేత ఇతన్ని తొలగించవచ్చు. అయితే ఇతని తొలగింపు తీర్మానాన్ని మాత్రం ఖచ్చితంగా ఎన్ని డేస్ ముందు అనేది ఉండాలంటే ఒక 14 డేస్ ముందు అనేది తెలియజేయాలి. సో రాజ్యసభ సభ్యులు అనేది సుమారుగా 50 మంది లేదా 1/4 సభ్యులు అనేది ముందస్తు నోటీస్ అనేది రాజ్యసభ సెక్రటరీకి ఇవ్వాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో రాజ్యసభ యొక్క ఉపరాష్ట్రపతి లేదా చైర్మన్ తొలగిస్తున్నామని ముందస్తు నోటీసుని ఎవరికి ఇస్తారంటే రాజ్యసభ సెక్రటరీకి ఇస్తారు 14 డేస్ ముందు అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఉపరాష్ట్రపతి తొలగింపు తీర్మానానికి సంబంధించి రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. సో దీనికి రాజ్యసభలో ఏ మెజారిటీ ఉండాలంటే ప్రత్యేక మెజారిటీ, లోక్సభలో అయితే చూసుకోండి సాధారణ మెజారిటీ అనేది రావాలి. సో లోక్సభలో అయితే సాధారణ మెజారిటీ, రాజ్యసభలో అయితే మనకి ప్రత్యేకమైన మెజారిటీ అనేది రావాలని గుర్తుపెట్టుకోవాలి. మరి రాజ్యసభ ఆమోదించినటువంటి తీర్మానాన్ని లోక్సభ సాధారణ మెజారిటీతో ఆమోదించినట్లయితే ఉపరాష్ట్రపతి పదవి నుంచి ఏం చేస్తారంటే తొలగించడం అనేది జరుగుతుంది. అయితే ఎంతవరకు ఏ ఉపరాష్ట్రపతి పైన కూడా ఇటువంటి తీర్మానాన్ని ప్రవేశపెట్టలేదు. అయితే ఇక్కడ ఉపరాష్ట్రపతికి సంబంధించి ప్రధానంగా మరికొన్ని అంశాలు ఏంటంటే, తొలగింపు తీర్మాన సందర్భంలో ఉపరాష్ట్రపతి రాజ్యసభకు అనేది అధ్యక్ష వహించకూడదని గుర్తుపెట్టుకోవాలి. ఉపరాష్ట్రపతి రాజ్యసభకు అనేది అధ్యక్షత వహించకూడదు. ఇవన్నీ మీరు చదివారు, just for only quick revision అమ్మా. రాజ్యసభకు సంబంధించి ఓన్లీ ఏ ఓటును ఉపయోగించుకుంటారంటే కాస్టింగ్ ఓటును అనేది ఉపయోగించుకోవడం జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వన్, ఉపరాష్ట్రపతి ఎన్నిక. ఉపరాష్ట్రపతి ఎన్నిక పదవీ కాలం అనేది ముగియక ముందే ఉపరాష్ట్రపతి ఎన్నికలు అనేది నిర్వహిస్తారు. ఉపరాష్ట్రపతి పదవి అనివార్య పరిస్థితుల్లో కారణం ఖాళీ అయితే, అంటే రాజీనామా కానీ, మరణం ద్వారా కానీ, తొలగింపు ద్వారా కానీ, ఎన్నిక చెల్లదని సుప్రీంకోర్టు అనే తీర్పు ఇచ్చినప్పుడు కానీ, ఇలా ఎన్నికలు సాధ్యమైనంత త్వరగా ఏం చేయాలంటే ఎన్నికలు అనేది నిర్వహించాలి. అయితే ఎంత కాలంలో నిర్వహించాలి అనే అంశం పైన రాజ్యాంగంలో ఎటువంటి ఇది కూడా చెప్పబడలేదు అని గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగంలో చెప్పబడలేదు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ వన్ 71. సో 71 ఆల్రెడీగా భారత రాష్ట్రపతి చూసినప్పుడే మీరు చూసే ఉంటారు, కానీ ఒక్కసారి ఇక్కడ చూసే ప్రయత్నం చేయండి. సో భారత్ ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి ఎన్నికల వివాదాలు కేవలం ఎక్కడ మనకి సుప్రీం కోర్టులో మాత్రమే విచారించాలి. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు యొక్క ప్రాథమిక విచారణ పరిధిలోకి వస్తుంది. I mean original powers అంటారు. సో సుప్రీంకోర్టు యొక్క ఒరిజినల్ పవర్స్ లోకి అనేది ఇది రావడం జరుగుతుంది. ఇక ఎలక్ట్రల్ కాలేజ్లో 10 మందికి తక్కువ కాకుండా సంతకం చేసి 30 రోజుల్లో సుప్రీంకోర్టు అనేది ఫిర్యాదు చేయాలి. అలాంటప్పుడు మాత్రమే ఉపరాష్ట్రపతిని తొలగించడానికి కారణం అవుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక సుప్రీంకోర్టు అనేది తీర్పు ఇచ్చిన తర్వాతే సో నిర్ణయాలు అనేవి చెల్లుబాటు అవుతాయి అని గుర్తుపెట్టుకోండి అతను నిర్ణయాలు తీసుకునేటప్పుడు. ఇక జీతభత్యాలు. సో రీసెంట్ గా మీకు తెలిసిందే, సుప్రీంకోర్టు యొక్క వేతనాన్ని పెంచారు 4 లక్షల రూపాయలకి. ఇతను రాజ్యసభ చైర్మన్ హోదాలో మాత్రమే జీతభత్యాలు పొందుతారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఆర్టికల్ 97 బేస్ చేసుకుంటూ రాజ్యసభ చైర్మన్ హోదాలో మాత్రమే జీతభత్యాలు పొందుతారు. ఉపరాష్ట్రపతి యొక్క జీతభత్యాలు ఎవరు నిర్వహిస్తారంటే పార్లమెంట్ ఒక చట్టం చేస్తుంది దానిపైన. ఇది ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రాదు అని కూడా గుర్తుపెట్టుకోవాలి. భారత సంఘటిత నిధి నుండి జీతభత్యాలు అనేవి చెల్లించడం జరుగుతుందని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఉపరాష్ట్రపతి అధికారం హోదాలో రాజ్యాంగం ప్రకారంగా ఎటువంటి అధికారాలు విధులు లేవు. రాజ్యసభ చైర్మన్ తాత్కాలిక రాష్ట్రపతిగా మాత్రమే విధులు నిర్వహించవచ్చు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక రాజ్యసభ యొక్క అధ్యక్షుడిగా, రాజ్యసభ అధ్యక్షుడిగా ఉంటారు మనకి. సో సమావేశాలకు అధ్యక్షత వహిస్తారు, రాజ్యసభ సమావేశాలకు అధ్యక్షత వహిస్తారు. అధికారాలు లోక్సభ స్పీకర్తో సమానంగా ఉంటుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆర్థిక బిల్లు విషయంలో మాత్రమే ప్రధానంగా ఉభయ సభల సంయుక్త సమావేశాలకు అధ్యక్షత వహించేటువంటి అధికారం లేదు అని గుర్తుపెట్టుకోవాలి మనం.
ఇక నెక్స్ట్ వన్, తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించడం. రాష్ట్రపతి యొక్క పదవి ఏదైతే ఉంటుందో ఆ రాష్ట్రపతి యొక్క పదవిలో ఉండి మరణించినప్పుడు కానీ, వ్యక్తి రాజీనామా చేసేటప్పుడు కానీ, లేదా తొలగించేటువంటి సందర్భంలో ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా అనేది ఎన్నిక కావడం జరుగుతుంది. సార్ మరి ఎట్లా జరిగేటప్పుడు ఎంతకాలం అనేది ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా ఉంటారని గుర్తుపెట్టుకోవాలి. 6 నెలలకు మించి, ఇది ప్రీవియస్ కానిస్టేబుల్ క్వశ్చన్ మనకి, 6 నెలలకు మించి పని చేయకూడదని గుర్తుపెట్టుకోవాలి. 1961 బాబు రాజేంద్ర ప్రసాద్ అనారోగ్యానికి గురైనప్పుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ తాత్కాలిక రాష్ట్రపతిగా అనేది బాధ్యతలు స్వీకరించారని గుర్తుపెట్టుకోండి. జ్ఞాని జైల్ సింగ్ అనేటువంటి వ్యక్తి అనారోగ్యానికి గురైనప్పుడు ఉపరాష్ట్రపతిగా మహమ్మద్ హిదయతుల్లా అనేటువంటి భారత ప్రధాన న్యాయమూర్తి అనేది రాష్ట్రపతిగా ఉన్నారని కూడా గుర్తుపెట్టుకోండి. జాకీర్ హుస్సేన్ మరణం తర్వాత ఉపరాష్ట్రపతి వివి అనేది 1977లో ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ మరణం తర్వాత ఉపరాష్ట్రపతి బిడి జెట్టి అనేది ఉన్నారని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఉపరాష్ట్రపతికి సంబంధించిన విధులు, సో మీ అందరికీ తెలిసిందే, సాంస్కృతిక సంబంధాల మండలికి పదవిరీత్యా అధ్యక్షుడిగా ఉంటారు, కేంద్ర విశ్వవిద్యాలయాలకి ఛాన్సలర్ గా ఉంటారు. సో మనకి అవార్డ్స్ ఏవైతే ఉంటాయో భారత్ రత్న కానీ, పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ వంటి గౌరవప్రదమైనటువంటి అవార్డ్స్ కి కమిటీకి అధ్యక్షుడిగా ఉంటారని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి ప్రక్రియ గురించి మీకు చెప్తున్నాం. సో ద్వితీయ పౌరుడు ఉంటారు, అమెరికా నుండి తీసుకున్నాం, ఆల్రెడీ చెప్పాను. రాష్ట్రపతి సమక్షంలో మాత్రమే ప్రమాణ స్వీకారం. సో 5 సంవత్సరాలు అనేది ఇతని పదవిలో అనేది కొనసాగడం అనేది జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని పర్యాయాలైనా పోటీ చేయొచ్చు. సో రాజీనామా రాష్ట్రపతికి మాత్రమే ఇవ్వాలి. రాజ్యసభ ప్రత్యేక మెజార్టీ, లోక్సభ సాధారణ మెజార్టీతో మాత్రమే ఇతను తొలగిస్తారు. రాజ్యసభ చైర్మన్ గా వ్యవహరించడం, రాష్ట్రపతి పదవి ఖాళీ అయినప్పుడు తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించడం ఇతని యొక్క ప్రధానమైన విధులను గుర్తుపెట్టుకోవాలి. ఇది భారత రాష్ట్రపతికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు. ఎప్పుడు కూడా మనం రివిజన్ చేసేటప్పుడు 35 రోజులు మనకు టైం ఉంది అనేటప్పుడు మన లెసన్ అనేది ఎంత వేగంగా రివిజన్ చేస్తామో అనేటువంటి పాయింట్నే గుర్తుపెట్టుకోండి. అయితే ఉపరాష్ట్రపతితో ఎందుకు నేను లైవ్లోకి వచ్చానంటే, ఈ మధ్య కాలంలో ఉపరాష్ట్రపతికి సంబంధించి అతను రాజ్యసభ చేసే వ్యాఖ్యలు కానీ, సో భారతదేశాన్ని ఉద్దేశిస్తూ భారత చేసేటువంటి వ్యాఖ్యలు కానీ వివాదాస్పదంగా ఉన్నాయి. సో ఇటువంటి సందర్భంలో ఉపరాష్ట్రపతి అధికారాల మీద క్వశ్చన్ అడగొచ్చు, ఉపరాష్ట్రపతి పదవి మీద క్వశ్చన్ అడగొచ్చు, కరెంట్ పాలిటీని బేస్ చేసుకుంటూ. సో అందుకే మీకు ఈరోజు కరెంట్ పాలిటీ అంశం పైన అనేది మీకు రావటం అనేది జరిగింది. ఓకేనా? సో ఇది మనకి మన యొక్క AP constable quick revision బ్యాచ్కి సంబంధించి సో ఫస్ట్ క్లాస్ మనకి ఈ యొక్క ఉపరాష్ట్రపతికి సంబంధించి. సో ఈవినింగ్ కరెంట్ రిలేటెడ్ అంశాలతో మరొక క్లాస్ అనేది ఉంటుంది. So evening maybe 8 or 9 or 10 ఈ మధ్య లోపల ఎప్పుడైనా ఉండొచ్చు, 8 to 10 మధ్యలో. సో మీరందరూ కూడా పాల్గొని ఈ యొక్క AP Police Constable Quick Revision Batch గురించి మన PPS Academyలో క్విక్ రివిజన్ వీడియోస్ అనేవి ఉంటాయి కాబట్టి ఒకసారి మీరు చూసి ఎగ్జామ్కి అనేది బీ ప్రాక్టికల్గా వెళ్ళడం అనేది జరుగుతుంది. రైట్? సో ఇక్కడతో.